ఇలా టీ20 వరల్డ్ కప్ గెలిచిన సంబరాలు ఇంకా పూర్తయ్యాయో లేదో అక్కడ జింబాబ్వేలో మనోళ్ళు పులిహార కలిపేశారు. జింబాబ్వే మీద 5 టీ20ల సిరీస్ కోసం హరారేలో ల్యాండ్ అయిన టీమిండియా ఫస్ట్ టీ20లో పరారే అంది. టాస్ గెలిచి ధీమాగా బౌలింగ్ ఎంచుకున్న శుభ్మన్ Gill అండ్ కో అంతా ప్లాన్కి తగ్గట్లుగానే నడుస్తోంది అనుకుని ఉంటారు. రీజన్, జింబాబ్వే బ్యాటర్లు అంత పెద్దగా ఆడింది లేదన్నట్లు కనబడ్డారు. స్కోర్ బోర్డు మీద 9 వికెట్ల నష్టానికి 115 పరుగులే పెట్టారు జింబాబ్వే. జింబాబ్వేలో నలుగురు బ్యాటర్లు 20కి పైగా స్కోర్లు కొట్టారు. 29 పరుగులు చేసిన క్లీవ్ మదాండేనే టాప్ స్కోరర్. భారత్ బౌలింగ్లో రవి బిష్నోయ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్లలో 13 పరుగులే ఇచ్చి 4 వికెట్లు తీశాడు. సుందర్ 2, ఆవేష్ ఖాన్, ముఖేష్ చెరో వికెట్ తీశారు. ఇక్కడ దాకా అంతా బాగానే ఉంది. కానీ 116 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ బాధలే చూడాలి. అంతా యంగ్స్టర్లే అయినా జింబాబ్వేతో పోలిస్తే ఎంతో కొంత అనుభవం ఉన్న మన యంగ్ గన్స్ జింబాబ్వే బౌలర్ల దాటికి బెంబేలెత్తిపోయారు. కెప్టెన్ శుభ్మన్ Gill 31 పరుగులు చేయడం, చివర్లో సుందర్ 27 పరుగులు, ఆవేష్ ఖాన్ 16 పరుగులు చేయడం మినహా మిగిలిన అంతా కూడా సెల్ ఫోన్ నెంబర్లే. ఇంటర్నేషనల్ క్రికెట్ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఐపీఎల్లో అదరగొట్టిన Abhishek Sharma, రింకు సింగ్ లాంటి వాళ్ళు డకౌట్లు కావడం, రుతురాజ్ గైక్వాడ్, రియాన్ పరాగ్, ధ్రువ్ జురేల్ లాంటి ప్రతిభావంతులు కూడా ఆదుకోలేకపోవడంతో టీమిండియా 102 పరుగులకే ఆలౌట్ అయిపోయింది. జింబాబ్వే బౌలర్లలో చతారా, కెప్టెన్ సికిందర్ రజా ఇద్దరూ కూడా 3 వికెట్లతో టీమిండియాను కుప్పకూల్చారు. ఇక రెండో టీ20 ఆదివారమే జరగనుంది.